అందరికీ శుభోదయం. ఈనాటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఆంగ్ల మాధ్యమాల ప్రభావం ఎక్కువగా ఉందని నా భావన. మాతృభాష యొక్క గొప్పతనాన్ని మనం కాస్తంత వెనుకబాటుతనం ఉందని నేను భావిస్తున్నాను. వాటితో పాటు సరళమైన అందరికీ అర్థమయ్యేటట్టు వేమన గారు రచించినటువంటి వేమన పద్యాలు చాలా సమాజ చైతన్యానికి ఉపయోగపడతాయి. ఈ పరిస్థితులు మనం తెలుసుకొని వాటి గురించి మనం మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవడం మన అవసరం ఉందని ఈ పద్యాలను మళ్ళీ మనం ఒక్కసారి పాత రోజులను గుర్తు చేసుకుంటూ పద్యానికి ఉన్నటువంటి విలువలేంటి, వాటి వల్ల మనం తెలుసుకునే విషయాలు, వాటి తాత్పర్యము, భావము, అంతరార్థం మనం తెలుసుకొని సమాజ మార్పుకి ఎంతో ఉపయోగపడతాయని నేను నమ్ముతూ మళ్ళీ ఈ పద్యాలకు ప్రాణం పోద్దాం అన్నటువంటి ఆలోచనతో తిరిగి ఈ పద్యాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందులో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో ఒక్కసారి ఈ పద్యం చదివి నేను వినిపిస్తాను, దాని భావాన్ని కూడా వివరిస్తాను. ఆపదైన వేళ నరసి బంధులు జూడు, భయము వేళ జూడు బంటుతనము, పేదవేళ చూడు పెండ్లాము గుణము, విశ్వదాభిరామ వినురవేమ. ఆపదైన వేళ నరసి బంధులు జూడు, భయము వేళ జూడు బంటుతనము, పేదవేళ జూడు పెండ్లాము గుణము, విశ్వదాభిరామ వినురవేమ. దీని భావము, ఆపదలో చిక్కుకున్నప్పుడు సహాయపడేవాడే నిజమైనటువంటి బంధువు.
భయంతో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాడే స్నేహితుడు. కటిక పేదరికంలోనైనా సరే భర్తను గౌరవించేదే భార్య అని దీని యొక్క భావం. అందుకే ఇది సమాజ శ్రేయస్సు మేలు కోరి శతక పద్యాలను శతక కవులు అనేక మంది ఈ పద్యాల గురించి సవివరంగా మనకి అందించారు. ఈ ఆణిముత్యాలను మనం ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుంటాం, మనకి ఎంతో ఉపయోగపడతాయని నా భావనతో ఈ పద్యాలను మళ్ళీ పరిచయం చేస్తున్నాను. ఈ పద్యాన్ని, ఈ భావాన్ని విన్న తర్వాత మీరు నన్ను అభిమానించి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఈ ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ కూడా కొట్టి నన్ను అప్గ్రేడ్ చేస్తారని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.